కోతి మరియు మొసలి స్నేహం కథ. ఒక ప్రశాంతమైన నది ఒడ్డున ఒక పెద్ద జామ చెట్టు ఉండేది. ఆ చెట్టు మీద ఒక తెలివైన కోతి నివసించేది. ఆ చెట్టు పండ్లు చాలా తియ్యగా, రసాలుగా ఉండేవి. కోతి ప్రతిరోజు ఆనందంగా ఆ పండ్లు తింటూ, గాలిలో ఊగే కొమ్మలతో ఆడుకుంటూ తన రోజులు గడిపేది. ఆ నది లోపల ఒక మొసలి ఉండేది. ఒకరోజు అది అలసటతో, ఆకలితో నది ఒడ్డుకు వచ్చింది. చెట్టు మీద ఉన్న కోతి మొసలిని గమనించింది. భయపడకుండా చెట్టు నుంచి పండ్లు తెంపి నీళ్ళలో పడేసింది. మొసలి ఆ పండ్లు తిన్న వెంటనే ఆ తియ్యదనం చూసి ఆశ్చర్యపోయింది. అలా ప్రతిరోజు కోతి పండ్లు ఇస్తూ ఇద్దరి మధ్య స్నేహం పెరిగింది. మొసలి ఆ పండ్లు ఇంటికి కూడా ఒకరోజు మొసలి భార్య ఆ పండ్లు తిని వాటి తియ్యదనం చూసి ఆశపడింది. అటువంటి పళ్ళు తినే కోతి గుండె ఇంకా తీయగా ఉంటుందని భావించి, ఆ కోతి గుండె నాకు కావాలని మొసలిని ఒత్తిడి చేసింది. మొసలి మనసు బాగా కలిచిపోయింది. ఒకవైపు తన స్నేహం, మరోవైపు కుటుంబ ఒత్తిడి. చివరకు భార్య మాట విని కోతి దగ్గరకు వెళ్ళింది. కోతి మీదున్న నమ్మకంతో మొసలి చెప్పిన ఆహ్వానం అంగీకరించి దాని వీపు మీద కూర్చొని నది దాటడం ప్రారంభించింది కోతి. మధ్యలోకి వెళ్ళినప్పుడు మొసలి మనసు బాధతో నిండిపోయి నిజం బయటపెట్టింది. కోతి క్షణం దిగ్భ్రాంతికి గురైంది. కానీ వెంటనే తన తెలివిని ఉపయోగించింది. తన గుండె చెట్టు మీదే మర్చిపోయానని చెప్పి తిరిగి ఒడ్డుకు రావాలని సూచించింది. మొసలి అమాయకంగా నమ్మి తిరిగి చెట్టు దగ్గరకు వచ్చింది. ఒడ్డుకు చేరగానే కోతి ఒక్క దూకుడుతో చెట్టు మీదకి ఎక్కిపోయింది. అప్పుడే మొసలికి నిజం అర్థమైంది. తన మోసం బయటపడిపోయిందని గ్రహించి స్నేహాన్ని కోల్పోయిన బాధతో తలదించుకుంది. చెట్టు మీద కూర్చున్న కోతి ఆలోచించింది. తెలివి కష్ట సమయంలో ప్రాణాలను కాపాడుతుందని, విశ్వాసాన్ని ద్రోహం చేసిన స్నేహం నిలవదని. నీతి: తెలివి, సమయస్ఫూర్తి కష్టాల్లో ప్రాణరక్షకాలు. మోసం చేసిన స్నేహం ఎప్పటికీ నిలవదు.
ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరిన్ని నీతి కథల కోసం మా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.